హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వాయిస్ అయితే కొంచెం బాగాలేదండి, జలుబు చేసి, ఏమనుకోవద్దండి. మన వీడియోని ఎవరైతే ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీరు కొట్టే చిన్న లైక్ వల్ల నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను. చాలా రోజులు అవుతుంది కదండి మన ఛానల్లో ఈ పాలు తీసే వీడియోస్ పెట్టగా. ఈ ఎద్దులు ఇవి కొంచెం హడావిడిలో ఉండి అసలు పెట్టడం అవ్వట్లేదండి. ఈ వ్యవసాయం ఇదేం కానీ చాలా చాకిరండి అసలు ఇది. ఈ గేదెలు ఈ ఎద్దులు ఉండడం వల్ల వాళ్ళకి రెండు పూటల మేత ఊడ్చి ఇదంతా చాలా టైం పట్టిద్దండి క్లీన్ చేసేసరికి. చూడండి, ఇందాక ఆల్రెడీ క్లీన్ చేసాం మొత్తం ఇదంతా, కానీ మళ్ళీ చూడు ఎట్లా చేసేసినాయో. మళ్ళీ పాలు తీసి మొత్తం క్లీన్ చేసిద్దండి అత్తయ్య. చాలా కష్టం అండి అసలు ఈ పని. చూడడానికి ఏదో ఈజీగా ఏముంది లీటర్కి 90 రూపాయలు వస్తున్నాయి అని చెప్పి అంటారు, కానీ వాటికి ఎంత ఖర్చు ఉంటుందండి. చెక్క వేయాలా, తవుడు వేయాలా, మళ్ళీ అంతా క్లీన్ చేయాలా, మళ్ళీ ఇదంతా చాకరే కదండి. 11 రూపాయలు ఇవ్వడానికి కూడా అల్లాడతారు గిద్దలకి. ఇక్కడ మా ఊర్లో అయితే 11 రూపాయలు అండి గిద్ద. మీ ఊర్లో ఎంత ఏంటన్నది అయితే కామెంట్ చేసేయండి. ఒక విషయం అయితే మీతో మాట్లాడాలనిపించి మాట్లాడుతున్నానండి. వీడియో ఒకటి ఏం మాట్లాడుతుంది ఏంటి అనుకుంటున్నారు, అట్లయితే అనుకోవద్దండి ప్లీజ్ అండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో నాకు అసలు ఏం తెలియదండి, అసలు ఎట్లా అప్లోడ్ చేయాలి ఏంటి అన్నది ఫోన్లో చూసే నేర్చుకున్నాను. నాకైతే ఎవ్వరు సహాయం చేయలేదండి. ఎట్లా అప్లోడ్ చేయాలి, ఆ ట్యాగ్స్ ఎట్లా పెట్టాలి ఏంటి అనేది అసలు నాకు తెలియదండి. థంబ్నెయిల్స్ ఎట్లా ఇవ్వాలి ఏంటన్నది కూడా అన్నీ అయితే ఫోన్లో చూసే నేర్చుకున్నాను. ఇంకోటి ఏంటంటే మన చుట్టాలు కానీ మన ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి అందరినీ అడిగేదాన్ని, రిలేటివ్స్ని కానీ ఫ్రెండ్స్ని కానీ అందరినీ. వాళ్ళు చేసుకున్నారో అయితే నాకైతే తెలియదండి, వాళ్ళకే తెలియాలి. అందరినీ అయితే అట్లా అడిగేదాన్ని. ఒకళ్ళు చేసుకున్నా అసలు చూడరండి వాళ్ళు మన వీడియోస్. ఎందుకంటే వాళ్ళు చూసి ఒక లైక్ కొడితే మనం ఏదో పెద్ద ఇదిగా ఫీల్ అయిపోతామేమోనని వాళ్ళు ఇది, వాళ్ళు కొట్టే చిన్న లైక్ వల్ల మనం ఏదో ఫేమస్ అయిపోతున్నట్టు. అసలు కనీసం ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్సే కానీ ఎవ్వరు మనకి సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన ఎవ్వరు చూడరండి. అసలు అట్లా అనుకోవడం మన భ్రమ అంతే. ఎవరు చూడరు, లైక్ అయితే కొట్టరు. ఒకవేళ మనం అడిగినా కూడా చూస్తున్నామని చెప్తారు అంతే. ఏం చూడరండి అసలు. వాళ్ళ ఫోన్ ఓపెన్ చేస్తే కానీ అర్థం కాదు అసలు వాళ్ళు ఏం చూస్తున్నారు ఏం చూడట్లేదు అని వీడియోస్. మనకేం పనిలేండి. నిజంగా ఎవరైనా చూసే వాళ్ళు ఉన్నారైతే మన ఇష్టపూర్వకంగా మనం సబ్స్క్రైబ్ చేసుకొని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూస్తారండి మన వీడియోస్. వాళ్ళకి నచ్చి లైక్ కొడతారు అంతేగాని మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ అసలు చూస్తారు లైక్ కొడతారు అనుకోవడం చాలా తప్పు. అసలు చాలామందికి ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ ఉంటారు కదండి రిలేటివ్స్, అసలు వాళ్ళందరూ చూసి లైక్ కొడితే వాచ్ అవర్స్ తొందరగా కంప్లీట్ అవుతాయి కదా. కానీ అట్లా చేయరు. ఎందుకు చేస్తారండి? వాళ్ళకేం బెనిఫిట్ దానివల్ల? మనకేదో కలిసి వచ్చేసిద్ది కదా వాళ్ళన్నీ చూడడం వల్ల, దానికని చెప్పి వాళ్ళు చూడరు. అసలు ఒక మాటలో చెప్పాలంటే నిజంగా బయట మనంతా మనం సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన వాళ్ళే మన వీడియోస్ చూస్తారండి. ఈ చుట్టాలు ఫ్రెండ్స్ వీళ్ళందరూ వేస్ట్, వీళ్ళెవ్వరు చూడరు అసలు మన వీడియోస్.